అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. కృష్ణ ఇంకా నిద్రపోలేదా? లేదమ్మా, నాన్న వచ్చారా? ఆయన పని మీద ఊరెళ్లారు. సరే అమ్మా, నువ్వెళ్ళి పడుకో. ఏమైందిరా అలా ఉన్నావు? ఏం లేదు అంటాడు కృష్ణ. నీ మాటలోనే తెలుస్తుంది ఏదో ఉందని. నిజం చెప్పు, ఏం జరిగింది? నేనెంత ప్రయత్నించినా మధుని సంతోషంగా ఉంచలేకపోతున్నానమ్మా. ఇంట్లో నాన్న, బయట రియా ఏదో ఒక విధంగా తనని బాధ పెడుతూనే ఉన్నారు. రియానా మళ్ళీ ఏం చేసింది? అదేం చేయకపోతేనే ఆశ్చర్యపోవాలి. మధు నాకు కూడా చెప్పుకోలేక తనలో తానే బాధపడుతుంది. కంగారు పడకు కృష్ణ, అన్నీ సర్దుకుంటాయి. ఇంకెప్పుడమ్మా? దేనికైనా సమయం రావాలిరా. ముందు రియాకి నీ మీద మనసు విరిగిపోయేలా చెయ్యి, అప్పుడు అన్నీ సెట్ అవుతాయి. ఎంత తిట్టినా పట్టించుకోవటం లేదు, ఇంకెలా దాన్ని మార్చేది? మధునే నీకన్నీ అని తనకి అర్థమయ్యేలా చెయ్యి. సాధ్యమైనంత వరకు రియా ముందు మధుతో క్లోజ్గా ఉండు, అప్పుడైనా అది అర్థం చేసుకుంటుందేమో. సరే అమ్మా, ఏం ఆలోచించకుండా వెళ్ళి నిద్రపో. ఓకే అమ్మా, గుడ్ నైట్. గుడ్ నైట్ అంటుంది. కృష్ణ అక్కడి నుండి గదిలోకి వస్తాడు. మున్నాని పట్టుకుని నిద్రపోతుంది మధు. కృష్ణ తన పక్కనే పడుకొని వెనక నుండి మధుని హత్తుకుంటాడు. ఆ స్పర్శతో మధుకి మెలకువ వచ్చి కృష్ణ వైపు తిరుగుతుంది. ఏంటి కృష్ణ, ఇంకా నిద్రపోలేదా? లేదు. తలనొప్పి తగ్గిందా? హా, ఇప్పుడు పర్లేదు అంటుంది. మధు, అంతా బానే ఉంది కదా? లేక నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని అంటాడు కృష్ణ. అలాంటిదేం లేదు కృష్ణ. చూడు మధు, విషయం ఏదైనా సరే నా దగ్గర దాచాల్సిన అవసరం లేదు. నువ్వు భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. అర్థమైందా అంటాడు కృష్ణ. మధు ఆలోచిస్తూ ఉండిపోయింది. నాకేమైనా చెప్పాలా? అవును చెప్పు, ఏంటి సంగతి? I love you అని కృష్ణని గట్టిగా హత్తుకుంటుంది Madhu. Love you too, but నేను అడిగింది ఇది కాదు, సమస్య ఏంటని. ఒక సమస్య ఉంది కృష్ణ, కానీ ఇప్పుడే చెప్పలేను. చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను అంటుంది. సరే నీ ఇష్టం, కానీ ఇలా మనసులో పెట్టుకుని బాధపడే బదులు నాకు చెప్తే పరిష్కారం ఆలోచిస్తాను కదా. మధు మౌనంగా ఉండిపోయింది. సరే నీకు చెప్పాలి అనిపించినప్పుడే చెప్పు కృష్ణ అంటుంది. ఏంటి అది? నీకెలా చెప్పాలో తెలియటం లేదు. ఒకవేళ నేను చెప్పిన తర్వాత నువ్వు కోపంతో ఏమైనా చేస్తే నేను అర్థం చేసుకుంటాను మధు. చెప్పు, ఏ విషయంలో నువ్వు ఇంతగా సతమతమవుతున్నావు? అరుణ్ అంటుంది. వాట్ అంటాడు కృష్ణ. అవును కృష్ణ, ఆ అరుణ్ ఏం మారలేదు ఇప్పటికీ నన్ను అని మధు ఏడుస్తూ ఉంటుంది. మధు ఏడవకు, అసలేం జరిగింది? షాపింగ్ మాల్లో జరిగిన సంఘటన కృష్ణకి చెబుతుంది. కృష్ణ ఆలోచిస్తూ ఉండిపోయాడు. శ్రావ్య తనని చాలా ఇష్టపడుతుంది. అరుణ్ ఇలాంటి వాడని తనకి తెలిస్తే ఏమైపోతుందో అని భయంగా ఉంది కృష్ణ. మధు, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. శ్రావ్యతో ఒకసారి మాట్లాడి చూస్తాను. కానీ తను అంటుంది. మధు, నీకు పెళ్ళైంది, బిడ్డ ఉన్నాడు అని తెలిసి కూడా వాడు నీ గురించి ఇలా ఆలోచిస్తున్నాడు అంటే వాడు శ్రావ్యకి కరెక్ట్ కాదు. శ్రావ్యకి మనం నిజం చెప్పడమే మంచిది అంటాడు కృష్ణ. కృష్ణ గుండెల మీద తలవాల్చి పడుకుంటుంది మధు. సరే కృష్ణ, నీకెలా మంచి అనిపిస్తే అలానే చెయ్యి అంటుంది. ఈ మాత్రం దానికి ఇంత టెన్షన్ పడాలా? చూడు నీ ఫేస్ ఎలా వాడిపోయిందో అంటాడు కృష్ణ.
అంటే నీకు చెప్తే ఏమవుతుందో అన్న భయంతో అంటుంది మధు. మధు, ఇలా ఒకడు నిన్ను ఇబ్బంది పెడుతున్నాడు అంటే నేను నీ గురించి తప్పుగా అనుకుంటానని ఎలా అనుకున్నావు? చాలామంది ఆడవాళ్ళు ఇలానే ఆలోచించి వాళ్ళల్లో వాళ్ళే మదన పడుతూ ఉంటారు. నిజానికి ఇలాంటి విషయాలు భర్తతో కాకపోతే ఇంకెవరితో చెప్పుకుంటారు? భర్తగా మీకు రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత మాదే కదా. నాకు తెలుసు నా కృష్ణ ఎప్పుడూ నన్ను అనుమానించడని. నా భయం శ్రావ్య గురించే అంటుంది మధు. ఏం భయపడకు, నేనున్నాను కదా, ప్రశాంతంగా నిద్రపో. సరే అంటుంది మధు. మధు నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు కృష్ణ. Thanks Krishna, పెద్ద భారం దిగినట్టయింది అంటుంది. కృష్ణ నవ్వుతూ పక్కనే ఉన్న మున్నాని చూస్తాడు. నిద్రలో తనలో తానే నవ్వుకుంటూ ఉన్నాడు. చూసావా, మనం దగ్గరగా ఉన్నామని మున్నాకి కూడా తెలిసిపోయింది. ఏంటి అంటుంది. వాడు నవ్వుతున్నాడు మధు. మనం ఇలా దగ్గరగా ఉన్నప్పుడు వాడు చాలా హ్యాపీగా ఉంటాడు తెలుసా? అవునా, వాడు నీకు చెప్పాడా? నా కొడుకు మనసేమిటో నేను తెలుసుకోలేనా? అవునవును, అందుకే నా ప్రతిదానికి వాడిని వెనకేసుకొస్తున్నారు. మధు, వాడింకా చిన్నపిల్లాడు, ఎదిగే కొద్దీ అన్నీ తెలుసుకుంటాడు. ఈలోపు వాడు ఆడుకోవటానికి మనం ఒక చెల్లెల్నిస్తే బాగుంటుంది అంటాడు కృష్ణ. అబ్బో, చాలా ఆశలున్నాయే తమరికి అంటుంది మధు. అవును, నీలా ముద్దుగా ఉన్న ఒక పాపనిస్తే చాలు, మొన్న నేను తనతో ఆడుకుంటాం అంటాడు కృష్ణ. అయినా ఆడపిల్ల పుడుతుందన్న నమ్మకం ఏంటి? ఆడపిల్లైతే బాగుంటుంది. ఏరా కన్నా, నీకు కూడా చెల్లెలేగా కావాలి. మున్నా నిద్రలోనే నవ్వుతాడు. చూసావా, వాడికి కూడా చెల్లెలే కావాలంట. మధు నవ్వుకుంటుంది. సరేలే, చాలా లేటైంది, పడుకో. నువ్వు నవ్వావు కదా, ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపడుతుంది నాకు. మధుని మున్నాని హత్తుకుంటాడు కృష్ణ. ఆ తర్వాత కట్ చేస్తే, మధు నేను గుడికి వెళ్ళొస్తాను, మీ మావయ్య రావచ్చు, ఆయన కావాల్సినవి పని మనిషితో పంపించు, సరేనా? సరే అత్తయ్య, జాగ్రత్త. అలాగే అంటుంది మహేశ్వరి. అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మధు మున్నాకి భోజనం తినిపిస్తుండగా అవినాష్ ఇంటికి వస్తాడు. మున్నా పరిగెత్తుకుంటూ వెళ్ళి అవినాష్ కాళ్ళని చుట్టేస్తాడు. హాయ్ తాతయ్య అంటాడు. మధు కంగారుగా మున్నా దగ్గరికి వస్తుంది. అవినాష్ కోపంగా మధుని చూస్తాడు. మహేశ్వరి అని అవినాష్ గట్టిగా అరిచేసరికి మున్నా భయపడి మధు దగ్గరికి వచ్చేస్తాడు. అయ్యగారు, అమ్మగారు ఇంట్లో లేరండి, గుడికి వెళ్లారు. అయితే కార్ సౌండ్ వినగానే బయటికి రావాలని తెలీదా? క్షమించండి అయ్యగారు, పనిలో ఉండి అంటుంది. ఎవరెక్కడుండాలో అక్కడుంటేనే బాగుంటుంది, అర్థమైందా? అయ్యిందండి. అయితే వాళ్ళకి చెప్పు నాకు ఎదురు పడొద్దని. కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. అవినాష్ కోపంగా అరుస్తూ మాట్లాడేసరికి మున్నా భయపడి గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. నాన్న ఏడవకు, చూడు తాతయ్య బయట నుంచి వచ్చారు కదా, అందుకే అలా మాట్లాడారు. మున్నాని ఎత్తుకొని ఓదారుస్తుంది మధు. కాని వాడు వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంతలో కృష్ణ ఇంటికి వస్తాడు. ఊరుకో నాన్న, ఏం కాలేదు. మధు ఏమైంది? మున్నా ఎందుకు ఏడుస్తున్నాడు? ఏం లేదు, ఆడుకుంటూ కింద పడ్డాడు. అవునా, వాడిని టివ్వు.
మధు చేతిలోంచి మున్నాని తీసుకుని ఓదారుస్తున్నాడు కృష్ణ. మున్నా ఏడుస్తూనే కృష్ణ భుజంపై నిద్రపోతాడు. తనని బెడ్పై పడుకోబెట్టి బయటికి వస్తాడు. మధు బయటే కూర్చుని ఆలోచిస్తూ ఉంది. కృష్ణ వచ్చి పక్కనే కూర్చుంటాడు. ఏం కాలేదులే మధు, నిద్రపోయాడు. అయినా కింద పడినందుకే అంత గట్టిగా ఏడ్చాడా? అవును కృష్ణ, దెబ్బ గట్టిగా తగిలింటుంది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దామా? అవసరం లేదు కృష్ణ, తగ్గిపోతుంది. నువ్వు హ్యాండ్ వాష్ చేసుకునిరా, భోజనం వడ్డిస్తాను. సరే అంటాడు కృష్ణ. మధు అక్కడి నుండి కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ సర్ది ఉంచిన డిషెస్ తీసుకుని బయటికి రాబోతుంటే పని మనిషి ఆపుతుంది. అమ్మాయి గారు, మీ మామయ్య గారు కూడా భోజనానికి వస్తున్నారు. హో సరే, కృష్ణకి కూడా నువ్వే వడ్డించు. అలాగే అమ్మా. ఇంకో విషయం, ఇక్కడ జరిగిందేది కృష్ణకి తెలియకూడదు. సరే అమ్మా, నేను చెప్పానులేండి. సరే వెళ్ళు అంటుంది మధు. కృష్ణ అవినాష్ ఒకేసారి డైనింగ్ హాల్లోకి వస్తారు. ఇద్దరూ సైలెంట్గా వెళ్ళి కూర్చుంటారు. పని మనిషి ప్లేట్లో అన్నం వడ్డించి పక్కకు వెళ్ళి నిలబడుతుంది. మధు ఎక్కడా? అమ్మాయి గారు ఏదో పనిలో ఉన్నారండి, పిలవమంటారా? వద్దులే, పిలవమని చెప్తే నా పని అయిపోయేది అని ఆవిడ మనసులోనే అనుకుంటుంది. కృష్ణ, నీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి అంటాడు కృష్ణ. ఆ ఫారెన్ డీల్ వద్దన్నావంట? అవును అంటాడు కృష్ణ. ఇలాంటి ఆఫర్స్ అన్నీ వదులుకుంటే కంపెనీ ఎలా డెవలప్ అవుతుంది? చూడు, బిజినెస్ మ్యాన్ ఎప్పుడూ వచ్చే ఏ ఆఫర్ని వదులుకోకూడదు అంటాడు అవినాష్. బిజినెస్ బిజినెస్ అంటూ మీలా ఫ్యామిలీని వదిలేసి నేనుండలేను. నా భార్య బిడ్డలకి దగ్గరగా ఉంటూ వాళ్ళకి ఎలాంటి లోటు రాకుండా చూసుకోగలిగితే చాలు అంటాడు కృష్ణ. అది కాదురా అంటాడు అవినాష్. నన్ను ఫ్యామిలీ మ్యాన్లానే ఉండనివ్వండి, మీలా బిజినెస్ మ్యాన్లా మార్చడానికి ప్రయత్నించొద్దు అంటాడు కృష్ణ అని కృష్ణ కోపంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. అవినాష్ అసహనంగా చూస్తూ ఉండిపోయాడు. ఏం మనిషో ఏంటో, కొడుకుని ప్రశాంతంగా తిండి కూడా తిన్నివ్వటం లేదు. కృష్ణ గదిలో కూర్చుని ఉన్నాడు. మధు భోజనం ప్లేట్ తీసుకుని లోపలికి వస్తుంది. కృష్ణ భోజనం చెయ్యి అంటుంది. వద్దు మధు. నన్ను మున్నాని చూసుకోవాలి అంటే ముందు నీకు ఎనర్జీ కావాలి కదా, తిను కృష్ణ. కృష్ణ నవ్వుతూ మధు చేతిలో ప్లేట్ తీసుకుని భోజనం చేస్తాడు. కృష్ణ, శ్రావ్యతో మాట్లాడావా? లేదు, నైట్ ఏదో పార్టీ ఉందని చెప్పింది, వీలు చూసుకొని దానికి చెప్తాను. సరే అంటుంది. డాడీ. అరే కన్నా, లేచావా? రారా. మున్నాని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటాడు. నొప్పి తగ్గిందా మున్నా? నాకేం నొప్పి లేదు. అవునా, మరెందుకు అంత గట్టిగా ఏడ్చావు? మరేమో తాతయ్య దగ్గరికి వెళ్తే నన్ను తిట్టాడు. ఏంటి? అదేం లేదు కృష్ణ, మున్నా నువ్వెళ్ళి ఆడుకో. సరే మమ్మీ. మున్నా బయటికి వెళ్ళిన తర్వాత కృష్ణ మధు వైపు చూస్తాడు. నిజం చెప్పు, నాన్న వాడిని తిట్టాడా? లేదు కృష్ణ, నేను ఎదురు పడేసరికి మామయ్య గారు నా మీద కోపంతో గట్టిగా అరిచారు. దాంతో వీడు భయపడ్డాడు. ఈయన ఎప్పటికీ మారడు మధు, మన ప్రయత్నాలు చేయటం వృధా అవుతుంది. ఏ ప్రయత్నం చేయకుండా ఓడిపోయే కంటే ప్రయత్నించి గెలవడం మంచిది కృష్ణ.
ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు. కృష్ణ, ఇంకా ఈ విషయం వదిలి. మున్నా లాన్లో ఆడుకోవడం గమనించి అవినాష్ దగ్గరికి వస్తాడు. మున్నా ఇటురా. నేను రాను, ఇందాక నన్ను తిట్టారు కదా. సారీరా, తిట్టింది నిన్ను కాదు, మన పని మనిషిని. నిజమా? నిజం. ఇదిగో ఈ చాక్లెట్ తీసుకో. హే చాక్లెట్స్, thanks తాతయ్య. అవినాష్ మున్నాని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. మున్నా నవ్వుతూ అవినాష్ని చూస్తూ ఉంటాడు. గుడి నుండి వస్తున్న మహేశ్వరి మున్నాని అవినాష్ని చూసి అక్కడే ఆగిపోతుంది. మున్నా, నీకు చాక్లెట్స్ ఇచ్చానని ఎవరికీ చెప్పకే అంటాడు అవినాష్. ఎందుకు తాతయ్య? అదంతే, మనిద్దరి మధ్య సీక్రెట్, ఎవరికీ తెలియకూడదు అంటాడు. సరే తాతయ్య, గుడ్ బాయ్, వెళ్ళి ఆడుకో. మున్నా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. అవినాష్ నవ్వుకుంటూ వెనక్కి తిరిగేసరికి మహేశ్వరి కనిపిస్తుంది. చేతులు కట్టుకుని నవ్వుతూ అవినాష్ వైపు చూస్తుంది. ఇదెప్పుడొచ్చింది అనుకుంటాడు అవినాష్. మహి, నువ్వెప్పుడొచ్చావు? మీరు మున్నాకి చాక్లెట్ ఇచ్చారే అప్పుడు. అంటే అది ఇందాక కోపంలో అరిచాను అందుకే అంటాడు. హో అవునా, పర్లేదు, కనీసం వాడి గురించైనా ఆలోచించారు. మహేశ్వరి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. మధు, సహనానికి కూడా ఒక హద్దుంటుంది, ఇలా ఎన్నాళ్ళని అంటాడు కృష్ణ. వదిలేయమని చెప్పాను కదా, నీకు నచ్చ చెప్పటం నా వల్ల కాదు. డాడీ చూసావా నా దగ్గర ఎంత పెద్ద చాక్లెట్ ఉందో? చాక్లెట్ ఎక్కడిదిరా, ఎవరిచ్చారు? చెప్పకూడదు, సీక్రెట్. సీక్రెటా? అవును. మధు కృష్ణ ఒకరినొకరు చూసుకుంటారు. వాళ్ళ తాతయ్య ఇచ్చాడురా. మహేశ్వరి మాటలకి ఇద్దరు డోర్ వైపు చూస్తారు. ఏంటమ్మా నువ్వనేది, నాన్నిచ్చారా? అవును, నేను చూశాను. అయ్యో నాయనమ్మ, ఎందుకు చెప్పావు? తాతయ్య చెప్పొద్దని చెప్పారు. మీ ఇద్దరి మధ్య ఉన్నవంత వరకే అది సీక్రెట్, కానీ నేను చూసేశాను కదా. సరేరా, నీకోసం బొమ్మలు తెచ్చాను, చూద్దు కానీ. సరే నాయనమ్మ. మున్నాని తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది మహేశ్వరి. చూసావా కృష్ణ, ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఓడిపోము అంటుంది మధు. ఒప్పుకుంటున్నానులే మహాతల్లి, నువ్వే గెలిచావు, నేను కాదు మనం అంటుంది మధు. కృష్ణ నవ్వుతూ మధుని కౌగిలించుకుంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే, కృష్ణ, ఈ పార్టీకి నేను రావటం అవసరమా? శ్రావ్య పిలిచింది, వెళ్ళకపోతే బాధపడుతుంది మధు. పైగా అరుణ్ గురించి నిజం చెప్పటానికి ఇదే సరైన టైం అనిపిస్తుంది. సరే అంటుంది. ఓకే, త్వరగా రెడీ అయ్యిరా. అలాగే. కాసేపటికి ఇద్దరు పార్టీ జరుగుతున్న ప్లేస్కి వస్తారు. ఏంట్రా ఇంత లేటు? వచ్చేసాం కదా, అయినా సడన్గా ఈ పార్టీ ఏంటి? అరుణ్ ఏర్పాటు చేశాడు, తన ఫ్రెండ్స్ ఎవరో వస్తున్నారంట. హో అవునా, శ్రావ్య నీతో అంటాడు కృష్ణ. హాయ్ కృష్ణ, ఎంతసేపు అయింది వచ్చి? ఇప్పుడే. Okay come Missus Madhu, please come inside. Madhu చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తాడు కృష్ణ. పార్టీ చాలా గ్రాండ్గా ఏర్పాటు చేశారు. హే కృష్ణ. హా వస్తున్నా. మధు నువ్విక్కడే ఉండు, నేను వాళ్ళని కలిసొస్తాను. సరే అంటుంది మధు.
కృష్ణ పక్కకు వెళ్ళిన తర్వాత అరుణ్ జ్యూస్ తీసుకుని మధు దగ్గరికి వస్తాడు. హాయ్ బ్యూటీ, జ్యూస్ తీసుకో. నో thanks అంటుంది. అలా అంటే ఎలా స్వీట్ హార్ట్, నా మనసు బాధపడుతుంది. Mister Arun, mind your language, లేదంటే అందరి ముందు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. Okay cool cool, but Madhu you are very very special, అందుకే స్పెషల్గా ట్రీట్ చేస్తున్నా. హే శ్రావ్య ఇట్రా. మధు శ్రావ్యని పిలిచేసరికి అరుణ్ సైలెంట్గా ఉండిపోయాడు. ఏంటి మధు, పార్టీ కని పిలిచి ఇలా ఒక్కదాన్నే వదిలేస్తే ఎలా అంటుంది మధు. హో సారీ సారీ, కృష్ణ ఎక్కడా? ఇక్కడే ఉన్నాను శ్రావ్య. కృష్ణ, నాకు కొంచెం పనుంది, మీరిద్దరూ నాకు తోడుగా వస్తారా? ఓకే. మధుని కృష్ణని తీసుకుని పైగదిలోకి వెళ్తుంది శ్రావ్య. కృష్ణ, కొంచెం నాకు హెల్ప్ చేయండి, ఈ రూమ్లో కొన్ని థింగ్స్ మార్చాలి. ఎందుకు, అన్నీ బాగానే ఉన్నాయి కదా? హా అవును, కానీ అరుణ్ తన ఫ్రెండ్కి నచ్చేలా రూమ్ మార్చమని చెప్పాడు. కృష్ణ శ్రావ్యకి నిజం చెప్పటానికి ఇదే సరైన టైం అంటుంది మధు. నువ్వు చెప్పింది నిజమే శ్రావ్య, నేను నీతో కొంచెం మాట్లాడాలి. ఇప్పుడేంట్రా, తర్వాత మాట్లాడొచ్చులే. లేదు, ఇప్పుడే మాట్లాడాలి. సరే చెప్పు. కృష్ణ జరిగిందంతా శ్రావ్యకి వివరంగా చెబుతాడు. కాసేపు అక్కడంతా నిశ్శబ్దం అయిపోతుంది. శ్రావ్య ఒక్కసారి గట్టిగా నవ్వుతుంది. ఎందుకే నవ్వుతున్నావు? కృష్ణ, అరుణ్ ఇదంతా నాకెప్పుడో చెప్పాడు. ఇన్ఫ్యాక్ట్ మధుకి పెళ్లి కాలేదనుకొని తన వెంట పడటం, తన కోసమే పార్టీ అరేంజ్ చేయటం, ఇవన్నీ నాకు ముందే చెప్పారు అంటుంది. కానీ శ్రావ్య, కృష్ణ, ఇప్పుడు అరుణ్ నన్ను మాత్రమే ఇష్టపడుతున్నారు. ఆ విషయం ఆయన నాకు క్లియర్గా చెప్పారు. చూడు మధు, ఇప్పుడు అరుణ్ దృష్టిలో అలాంటివేమీ లేవు, నువ్వేం టెన్షన్ పడకు, సరేనా అంటుంది శ్రావ్య. మధు కృష్ణ షాక్తో చూస్తూ ఉండిపోయారు. శ్రావ్య, ఇక్కడున్నావా? నీకోసం కిందంతా వెతికాను అని అరుణ్, అది నీ ఫ్రెండ్స్ కోసం రూమ్ రెడీ చేస్తున్నా. సరే రూమ్ సంగతి తర్వాత, వాళ్ళు వచ్చేస్తున్నారు, ముందు బయటికి రా. ఓకే అంటుంది శ్రావ్య. శ్రావ్యని తీసుకుని బయటకు వెళుతూ వెనక్కి తిరిగి కృష్ణని మధును చూసి నవ్వుతాడు అరుణ్. ఇలా జరిగిందేంటి కృష్ణ, మనం ఎంత చెప్పినా శ్రావ్య నమ్మేలా లేదు. ఆ అరుణ్ చాలా తెలివిగా శ్రావ్య తనని నమ్మేలా ప్లాన్ చేశాడు. ఇప్పుడు మనం ఏం చెప్పినా ఉపయోగం లేదు మధు, ఏం చేద్దాం అంటుంది మధు. నాకు అదే అర్థం కావటం లేదు. కాసేపు ఇద్దరూ ఆలోచిస్తూ ఉండిపోయారు. హే కృష్ణ, మీరింకా ఇక్కడే ఉన్నారా? అవును, మేం బయలుదేరుతాం శ్రావ్య. అప్పుడేనా, కాసేపు ఉండండి. అది మున్నాన్ని అమ్మ దగ్గర వదిలేసి వచ్చాం, వాడు మళ్ళీ ఏడుస్తాడు. సరే ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి, అరుణ్ ఫ్రెండ్ని మీట్ అయి వెళ్దురు. సరే అంటారు. ఇంతలో అరుణ్ ఒక అమ్మాయితో గదిలోకి వస్తాడు. కృష్ణ మధు తనని చూడగానే షాక్ అవుతారు. Hi Krishna, she my best friend Riya అంటాడు. అరుణ్ రియాని పరిచయం చేసి ఇద్దరి వైపు చూసి వెకిలిగా నవ్వుతాడు. కృష్ణకి మధుకి ఒక్కొక్కటిగా విషయం అర్థమవుతుంది, ఇదంతా రియా ప్లాన్ అని. ఇద్దరూ షాక్తో చూస్తూ ఉండిపోయారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.